వంద రూపాయలు ఒకసారి మూడు వందలు మొన్న తగ్గించినాం. ఉజ్వల సిలిండర్ కింద తీసుకున్నటువంటి పేదోళ్ల కోసం ఐదు వందల రూపాయలు తగ్గించినాం. అక్క తప్పకుండా పేదోడి కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీసీల కోసం పనిచేసేటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి ఒక్కసారి ఆలోచించుర్రి. మొన్న ఏదో కొత్త పథకం తెచ్చినా అని చెప్పారు కారోళ్ళు. ఏమని? బీసీలకు అందరికీ మనిషికి ఎంత ఇస్తా అన్నారు? బీసీ బంద్ ఎంత ఇస్తా అన్నారు? లక్ష రూపాయలు. వచ్చిందా ఆరేపల్లిలో ఎవరికన్నా వచ్చిందా? ఈ ఊర్లో లేరా బీసీలు? ఇల్లు కట్టుకుంటే అందరికీ డబుల్ బెడ్రూమ్లు వస్తాయన్నారు, ఇల్లు కట్టుకుంటే ఐదు లక్షలు వస్తాయన్నారు. వచ్చినాయా? ఆ ఐదును మూడు చేస్తే మీరు గెలిపించిన మీ బిడ్డ రఘునందన్ మూడు లక్షలకి పునాదులు కావు సార్, ఏడున్నర లక్షలు కావాలని కొట్లాడినాం. అటు ఇటు చేసి మూడు రాలే, ఐదు రాలే, ఆయన ఎలక్షన్ కూడా అయితే వచ్చింది. ఇప్పుడు సారు రేపో మాపో మళ్ళొచ్చి మళ్ళీ చెప్తాడు రెండు వేల పింఛను ఐదు వేలు చేస్తా అంటాడు. నమ్ముదామా? నమ్ముతారా? నమ్మి నాన్న పోతే ఏమైతాయి? పుచ్చి బుర్రలు అయినట్టు మళ్ళొకసారి మోసం చేసడానికి ప్రయత్నం చేస్తారు. అందుకని ఆలోచించండి. కేసీఆర్ గారు గెలిస్తే మా బిడ్డ ఒక టీచర్ అమ్మ అవుతుంది, మా కొడుకు కానిస్టేబుల్ అవుతాడు, మా కొడుకు అమీన్ సాబ్ అయితే మా బతుకులు బాగుపడతాయన్నాం. ఆంధ్రోడు ఉన్నప్పుడు మాట్లాడుతా తల్లి, వస్తాను నేను కిందికి వచ్చినాక నీ దగ్గరికి. ఆంధ్రోడు గెలిచినప్పుడు ఏడాదికి ఒకసారి టీచర్ కొలువులు ఇచ్చేటోడు.